హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఏమంటే, మొన్న రెడీమేడ్ థ్రెడ్తో పైపింగ్ ఎలా వేస్తారు, పైపింగ్ కనిపించకుండా ఎలా కుడతారు అనేది చూపించాను కదా. ఇప్పుడు ఈ థ్రెడ్తోనే క్లాత్తో, ఆపోజిట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్తో ఈ పైపింగ్ చూడండి ఇలా నీట్గా వచ్చేలా ఎలా కుడతాను, పైపింగ్ ఎలా వేస్తాను అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడండి ప్లీజ్ అండి. చూసిన తర్వాత చాలా జనం చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయడం లేదు. దాదాపు అంటే 200 300 మంది చూస్తున్నారు, 5 లైకులు 6 లైకుల కన్నా ఎక్కువ రాలేదన్నమాట. ప్లీజ్ అండి, నా వీడియోలో ఏమైనా పొరపాటు ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను ఖచ్చితంగా సర్దిద్దుకుంటానండి. నాకు చేతిలో పని వరకు బాగానే చేస్తాను, నాకు తెలిసినంత వరకు నేను బాగానే చేస్తాను. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేస్తారు. మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో అనేది ఇంకా కొంచెం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. చాలా జనం ఎగతాళిగా మాట్లాడుతున్నారు, ఈమెకు చదువు లేదు సంధ్య లేదు, ఎందుకు ఇలాంటివన్నీ అని అంటున్నారు. చదువు సంధ్య లేకుండా నేను యూట్యూబ్ ఛానల్లో తమ్మేలు ఎలా ఇస్తాను, నా ఐడియా ప్రకారం నేను ఎలా చేసుకున్నాను ఒకటి సపరేట్గా వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియో కానీ తీస్తాను, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే 2 ఇంచులు వెడల్పుతో క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇది క్లాత్ అయితే శారీలోదనమాట, పట్టు శారీలోది. మనకు కొంచెం ప్లెయిన్గా ఉంది కదా, పైపింగ్ సారం అవుతుందిలే అని నేను అలానే పెట్టుకున్నాను అనమాట. పింక్ కలర్ అనమాట దీనికి చీరకు బార్డుకు వచ్చేసి. అక్క వచ్చేసి నాకు పైపింగ్ అనిందంట. ఈ అక్క ఎప్పుడు పైపింగ్ వేయించుకుంటుంది అనమాట. చూడండి, ఇంచుమించు ఉంటే ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి చూడండి, మళ్ళీ మీకు చూపిస్తున్నాను, 2 ఇంచులు అయితే ఉందన్నమాట. ఇలా 2 ఇంచులు వెడల్పుతో తీసుకొని ఇప్పుడైతే ఇలా డోరీస్కి ముడేసుకోండి, లేదంటే మనకి జారు వస్తుందన్నమాట. ఆ థ్రెడ్కు ముడేసామంటే మనకి క్లాత్ అనేది జాయిన్ చేసేటప్పుడు జారు రాదనమాట. ఇలా నేనైతే మామూలు పాదంతో వేస్తున్నానండి. నాకు ఎక్కువ శాతం మామూలు పాదమే అలవాటు అయిపోయింది. చూడండి, ఇక్కడైతే పాదం తీసేస్తున్నా, పాదం మారుస్తున్నా. ఈ పిల్లిని ఎవరికైనా పట్టిస్తాను, పట్టపోయే వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. చూడండి, ఒక 20 రూపాయలు పాలు తాగింది, ఎట్లా వస్తుందో చూడు, ఈ చూడు. ఇది ఇప్పుడైతే నేను పాదం అయితే ఒంటి పాదం.
ఇలా పాదం మార్చుకున్నానండి. నాకు డబ్బల పాదంతో నార్మల్ పాదంతో అంతగా నీట్గా వేసేది రాదనమాట. నాకు ఎక్కువ శాతం ఒంటి పాదమే మార్చుకునేది అలవాటు అయిపోయిందనమాట. అందుకు నేను అలానే ఒంటి పాదంతోనే వేస్తున్నాను అనమాట. డబ్బుల పాదంతో కూడా వేస్తాను, అయినా ఇంతగా వేసినట్టు దాంతో నాకు కొంచెం అలవాటు లేదనమాట. అది ఎవరెవరు అలవాటు వాళ్ళు కదా. చాలా జనం సిస్టర్లు అయితే చూస్తున్నాను, ఈ పాదంతో వేస్తారు, ఆ పాదంతో వేస్తారు. నాకు ఎక్కువ శాతం ఈ పాదంతోనే అలవాటు అయిపోయిందనమాట. వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు కానీ, ఇలా పైపింగ్ అయినప్పుడు కానీ, మళ్ళీ రెడీమేడ్ థ్రెడ్తో అయితే వేసేది అయితే ఖచ్చితంగా నార్మల్ పాదంతోనే వేస్తా. రెడీమేడ్ థ్రెడ్ అయితే నార్మల్ పాదంతోనే వేస్తా. ఓన్లీ ఇలా థ్రెడ్ అయితే ఒంటి పాదం వేసుకుంటాను అనమాట. అది ఎవరెవరు అలవాటు వాళ్ళది, నాకైతే ఈ అలవాటు అయిపోయిందండి. ఇలా నేను చూపించిన విధంగా ఇలా నిదానంగా వేసుకుంటూ రావడమే, చాలా ఈజీగా ఉంటుంది. ప్లీజ్ చాలా జనం చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేసి నా వీడియోలు ఏమన్నా మీకు నచ్చనివి ఏమన్నా ఉంటే ప్లీజ్ తెలుగులో అయితే కామెంట్ పెట్టండి. నేను ఖచ్చితంగా ఇంకా మంచిగా తీసేదానికి ప్రయత్నిస్తానండి. అంతేగాని ప్లీజ్ అండి లైకులు కొట్టండి. చాలా కష్టపడుతున్నానండి నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టేదానికోసం. యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత పని కూడా చాలా తక్కువైందనమాట నాకు. నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియోలో ఫస్ట్ ఎందుకు చెప్పాలా అంటే నెక్స్ట్ వీడియోలో పెడతా. కొంత కొంత జనానికి ఆ వీడియో చూసిన తర్వాత నేను పడే కష్టం వాళ్ళకి అర్థమవుతుంది. ఇలా వారగా రావాలన్నమాట కుట్టు. ఇలా చూడండి, మనకి ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చిందో నైస్గా. ఇప్పుడు ఈ క్లాత్ అనేది మనకి ఒక పావించు క్లాత్ మీద ఒక పావించు అంతా క్లాత్ ఇడుచుకొని కుట్టేయడమే. మీరైతే ఎంత తీసుకుంటారండి ఇలా పైపింగ్ వేస్తే? మా ఊర్లో అయితే 150 ఇస్తారండి. మామూలు బ్లౌజ్ అయితే 120, ఇలా థ్రెడ్ పైపింగ్ వేసేది అయితే 150. ఇది కొంచెం పని ఎక్కువ కదా, క్లాత్ కొనుకొచ్చుకోవాలి, థ్రెడ్ కొనుకొచ్చుకోవాలి, 150 ఇస్తారండి. ఏం చేస్తావు, మామూలు బ్లౌజులే ఒక్కొక్కసారి 200, 250, ఇలా పైపింగ్ వేస్తే 300 తీసుకుంటారంట. మాకు 120, 150 ఇచ్చేకే అబ్బాయి ఎక్కలేని స్టైల్ రా ఏమేనమ్మా ఎంతెంత డబ్బులు తీసుకుందో అంటారు. ఏం చేస్తామండి. ప్లీజ్ మీరైతే ఇలాంటి థ్రెడ్ వేస్తే బ్లౌజ్కి ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి.
ఇలా చిన్నగా ఎక్కువ క్లాత్ అనేది లాగకూడదు అనమాట. లాగితే ఏమవుతుందంటే సుక్కు వస్తుందన్నమాట. ఉబ్బులుబ్బులుగా నెక్ అనేది వెనక భాగం అంత నీట్గా ఉండదు. ఇలా నేను చూపించిన విధంగా కొంచెం కొంచెము ఫాస్ట్గా కుట్టారంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనమాట. కొంచెం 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 ఇలా జరుపుకుంటూ ఇలా కుడి చేతితో థ్రెడ్ అనేది స్ట్రైట్గా తీసుకోండి. మళ్ళీ లాగా స్ట్రైట్గా తీసుకోమన్నారని గట్టిగా లాగకూడదండి, ఊరికి అట్లా లూజ్గా ఇలా చూడండి. ఇలా ఇలా లూజ్గా తీసామంటే మనకి చూడండి ఎక్కడే కనుక కుచ్చు అనేది రాలేదు. చూడండి చూడండి పరిచి చూపిస్తున్నాను, చూసారు కదా, ఎక్కడైనా కుచ్చు వచ్చిందే. ఇలా పైపింగ్ వేసుకోవడంలో కూడా ఉంటుందన్నమాట. ఈ ఎగస్ట్రా క్లాత్ అంతా కింది వైపు కట్ చేసుకోండి. ఇలా మళ్ళీ జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఆ మాత్రం అంత కట్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుందన్నమాట. అది కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోండి. నేను ఎక్కువ శాతం కుట్టిన తర్వాతే థ్రెడ్ చుట్టూ కుట్టిన తర్వాతే ఎగస్ట్రా క్లాత్ కట్ చేసుకుంటాను అనమాట. కొంత జనం ఏమవుతుందంటే ఫస్ట్లోనే కట్ చేసుకుంటారు, నాకైతే అలా అలవాట్లేదండి. కుట్టిన తర్వాత ఇలా కట్ చేసుకుంటాను అనమాట. అది ఒక్కొక్కరు అలవాటు ఒక్కొక్కరిది, నా అలవాటు అయితే ఇదే అనమాట. ఇలానే ఇంకా రెండు విధాలుగా కూడా వేస్తానండి నేను థ్రెడ్. మొత్తం అంతా మూడు విధాలుగా వస్తుంది, అది ఈసారి చూపిస్తాను. ఇలా ఇంచుమించు ఉండేది క్లాత్ అనేది కట్ చేసుకోండి. లేదంటే మనకి క్లాత్ మనకి వెనుక వైపు క్లాత్ మడిచి కుట్టేటప్పుడు సాగుతుంది అనమాట, ఎక్కువ ఉన్న చాట క్రాస్ వస్తుందన్నమాట. ఇలా ఇంచుమించు లేకుండా కట్ చేసామనుకో అంతా ఒకటే లెవెలే వస్తుంది. అందుకు కాబట్టి చాలా కష్టం అండి బాబు. ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపియాలి. మళ్ళా మనకి లెంత్ ఎక్కువ అవుతుందని మళ్ళీ ముందుగానే నాది స్టోరేజ్ 2 వీడియోలు 3 వీడియోల కన్నా ఇంక ఎక్కువ ఉండదండి. అప్పుడే నిలువ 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 అని చూపిస్తుంది. అందుకు కాబట్టి నేను జాగ్రత్తగా కొంచెం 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 కొంచెమే తీసుకుంటా. కొంచెం లేట్ అయినా పర్లేదులే, కొంచెం సెల్లు తెచ్చుకునే వరకు అలా ఏదో ఈ సెల్ ఉన్నాగా అలా జరిగిపోతుందన్నమాట. మనకి ఒక్కటేసారి అంత డబ్బులు కావాలా, పెద్ద సెల్ తెచ్చుకోవాలా అనుకుంటే ఇబ్బంది, డబ్బులు కావాలి కదండి. అందుకే ఏదో పాత సెల్లుతోనే అలా కవరప్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే ఇలా నేను చూపించిన విధంగా మడుచుకుంటూ రావండి. ఇలా చూసారు కదా, ఇలా.
మనకు చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువ థ్రెడ్ అనేది ట్రెండ్ అయిపోయింది అనమాట. ఎక్కువ మా ఊర్లో థ్రెడ్ ఎక్కువ వేయించుకుంటారండి. డిజైన్లు ఎవరో డిజైన్లు ఏమో నేను ఏ డిజైన్ అయినా చూసి కుట్టుతా. యూట్యూబ్లో నాకు యాది నచ్చితే అది కుడతా, లేదంటే కస్టమర్లను బట్టి యూట్యూబ్లో చూపిస్తాను. పలానా నచ్చిందంటే దానిని స్క్రీన్ షాట్ తీసుకొని కుట్టేసేయడమే. కంటితో చూస్తే కుడతా, చేతిలో పని వరకు అయితే అస్సలు భయపడను నేను. ఎంత కష్టమన్నా కానీ ఆ బ్లౌజ్ అయితే చూస్తే కుట్టే వరకు నాకు మనశ్శాంతి ఉండదు. కుట్టాలా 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 అనేదే నాకు ఉంటుందన్నమాట. అలా నాకు ఏదైనా ఇంకా పట్టుదల పడితే అది చెయ్యాలా చెయ్యాలా చెయ్యాలని అది ఒక మనోవేదన నాకు. ఇలా చూడండి, ఎక్కడే కానీ సుక్కు రాకుండా క్రాస్ రాకుండా క్లాత్ కింద ఎంత ఈజీగా వచ్చిందో ఒకసారి నేను చూపించిన పద్ధతి వరకు చూడండి. ఒకసారి మీకు బాగుంది అనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత అది ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఇలా వచ్చిందనమాట మనకి థ్రెడ్ వేసిన తర్వాత ఎంత బాగా వచ్చిందో కదా, చాలా బాగా వచ్చింది. తొడుక్కుని వచ్చి కూడా అక్క చాలా బాగుంది శారద అని చెప్పింది అనమాట. వాళ్ళది మ్యారేజ్ డే అని ఈ బ్లౌజ్ కుట్టించుకుంటాను అనమాట. మళ్ళీ ఎలా ఉందో నాకు చెప్పక్క అన్నాను. మామూలు కస్టమర్ అక్క అయినా చెప్పమన్నాను. సూపర్గా వచ్చిందిలా శారద అనిందనమాట. వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎక్కడ పోతుంది కదండి. చూడండి, వెనక వైపు కూడా ఎక్కడే కానీ గలీజ్గా లేకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడు. కొంత జనం తెలివైన వాళ్ళు బ్లౌజ్ వేసుకోని అవసరం లేదు, చూస్తానే కనుక్కుంటారనమాట. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఓ 10 మంది చూసేదానికి అవకాశం ఉంటుంది. ఆ 10 మంది కొంచెం నన్ను సపోర్ట్ చేసేదానికి నా వీడియో నచ్చితే సపోర్ట్ చేస్తారండి. అంతేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.